అందరికీ నమస్తే అండి. నేను మీ జీకే కొండదొర ట్రైబల్ ప్రొడక్ట్స్ కోసం ఈరోజు మనమైతే చూస్తున్నారు కదా, చిక్కుడు బట్టి ఇలా రైట్ సైడ్ వెళ్తే చిన్నబొరడ, అదే Konda Dora Raju వాళ్ళ అక్కలు ఉంటారు. ఈ ఊర్లో అయితే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నాతో పాటు చదువుకున్న హరి వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఈరోజు మనమైతే ఒక గిరిజన ప్రోడక్ట్ని మనం కొనబోతున్నాం, రైతుల దగ్గర నుంచి కొని మీకు ఇవ్వబోతున్నాం. ఏంటనేది లాస్ట్ వరకు చూస్తుండండి. చూడండి, గిరిజన ప్రజలు సహజంగా పండిస్తున్నారా లేదా అనేది మీకు డౌట్ ఉంటుంది. ఇదంతా కూడా గవర్నమెంట్ సహకారంతో పండిస్తున్నటువంటి వరి ఇది. చూడండి, వాళ్ళే వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి బోర్డు పెట్టారు. ఒకసారి చూడండి ఏమైనా ఉంది ఇక్కడ. ప్రకృతి వ్యవసాయం అనమాట. ఇక్కడే దీనికి సంబంధించిన కంపోస్ట్ అన్ని కూడా ఈ షెడ్లో తయారు చేస్తున్నారు. ఎటువంటి కెమికల్స్ కానీ డిఏపి కానీ ఇలాంటి ఏమి కూడా ఫెర్టిలైజర్స్ వాడకుండా సహజసిద్ధంగా రైస్ పండిస్తారు. ఈ రైస్కి చాలా డిమాండ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు అందించడం కోసమే ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే బిజినెస్ కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏం కావాలన్నా సరే మన వెబ్సైట్ ఫాలో అవ్వండి. వెబ్సైట్లో మీరు ఏం కావాలంటే అది కొనుక్కోవచ్చు మీరు.
కొండపైకి అయితే వచ్చామండి. ఆల్రెడీ సగం దూరం వచ్చాం, ఒకసారి మీరు చూడొచ్చు. ఊర్లో నుంచి ఈ కొండపైకి అనేది ఒక 3 కిలోమీటర్ల దూరం అనేది ఉంటుందండి. నా పక్కన ఉంది కదా, ఇదంతా పైనాపిల్ తోట అండి. ఆల్రెడీ పెద్ద వీడియో అన్న తీసాం. ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయడం చాలా బాగుంటుంది. అలాగే మనం దేనికోసం వచ్చామో చెప్పలేదు కదండి, అది చెప్తాను. పైకన్నా వెళ్దాం. అలాగే కొండపూడిలో అన్నది చాలా రకరకాల పంటలు అన్నది వేస్తారండి. అదేంటంటే పండితే పండితే లేకపోతే లేదు అన్నట్టు ఉంటుందండి. ఇప్పుడు ఈ పైనాపిల్ మొక్క వేసాం కదా, ఈ పైనాపిల్ ఏంటంటే వర్షాధారం, వర్షం పడితే మనకి కాస్తే లేకపోతే లేదంటే లేదండి. ఏదేమైనా మా గిరిజన ప్రజలు అన్నది నేచర్ అంటే సహజసిద్ధమైన పంట అన్నది తింటారండి. చాలా పంట అన్నది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో అన్నది మనకి పైనాపిల్ చిన్న చిన్న కాయలు అన్నది వస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఒకసారి చూడండి. ఇది చిన్న పూత, ఇదైతే కాయండి. అక్కడైతే ఎక్కువ పింజులు ఉన్నాయి. అలాగే కాయ కూడా వచ్చింది పెద్దది. ఇంకెందుకంటే లేట్, ఇంకా పైకి వెళ్దాం. అలాగే మంచి మంచి పంటలు కొత్త కొత్త విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం.
దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఒక పొదలాగా ఉంది కదా, ఇది చీపురు పొంతండి. మీరు మామూలు పూతులు చీపురు అయితే నేను షార్ట్ వీడియో తీసి పెట్టాను, కానీ ఈ చీపురు అన్నది నేను పెట్టలేదండి. ఇది కొండ చీపురు అండి. దీని మొదలు ఎలాగుందో ఒకసారి మీరు చూడండి. ఇది మొత్తం అన్నీ కలిసి ఉంటే చీపురు పొద అంటారండి. ఒకసారి మీరు చూడొచ్చు, కొండ చీపురు పొద ఇది. ఇలాగా సేమ్ చిన్న రువ్వల్లాగానే ఉంటాయండి, చిన్న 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 కలపల్లాగా ఉంటుంది. అలాగే చెరుకులాగా కూడా ఉంటుందండి. ఒకటి నరికి మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే మా గిరిజన ప్రజలు మామూలుగా ఎక్కువ కొండపోట్లు ఉంటాయి కదండి, అక్కడక్కడ వేసుకుంటారు. అంటే మామూలుగా 1-2 చీపురు అన్న సేకరించి ఇంట్లో లోపల చూపించుకోవడానికి వేసుకుంటారండి. మనం ఇవి కూడా మనం ఒక ఫార్మింగ్ అన్నా చేయొచ్చండి. ఇప్పుడు ఈ గునుపులు ఉన్నాయి కదా, ఈ గునుపుల దగ్గర మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గునుపులు ఉన్నాయి కదా, ఇలా కట్ చేసుకొని మనం ఎక్కడైతే మనం ఈ చీపురు వేయాలనుకుంటున్నామో అక్కడ అన్నది మనం నాటుకుంటే మనకి ఒక సంవత్సరం కల్లా మనకి చీపురు అన్న వచ్చే అవకాశం ఉందండి. మీరు చూడొచ్చు కదా ఈ గునుపులు. అలాగే ఆకు అయితే చూడండి, కొంచెం సూదిగా ఉంది కదా, ఆకు అన్నది పొడవుగా ఉంది. అలాగే అల్లం చెట్లే ఉందండి, ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే సేమ్ ఈ చీపురు అన్న చూడండి, ఈ చీపురు ఇంకా చిన్నదండి. ఆల్రెడీ మా ఊళ్ళో అన్నది కోసారు, మొత్తం చీపురి కోసి పట్టిపోయారండి. ఇక్కడ చిన్న పూతలా ఉంది కదా, ఈ పూతనండి మనం కొండ చీపురు కింద తయారు చేస్తారు. ఇక్కడ మనం ఇలా కట్ చేసుకుందాం, మనం ఇక్కడ ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసి ఒక కట్ట కింద అన్నది కట్టి మనకి అమ్ముతూ ఉంటారు. లేదంటే మా గిరిజన ప్రజలు ఇంట్లో ఒక మామూలుగా 1, 2, 3 కట్టలు అన్నది ఇలాగా కోసి అప్పుడప్పుడు వాడుతుంటారు. ఆల్రెడీ ఇక్కడ కోసారండి, కోసేసి చీపురు అన్నది తట్టిపోయారు. సేమ్ చెరుకు ఎలాగుందో అలాగే ఉంటుంది ఆకు అన్నది. అలాగే మొదలైతే అలా జమ్ముగడ్డ అది వేస్తారు కదా, అలా ఉంటుంది.
ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఈ సంవత్సరం పండినటువంటి పసుపు అన్నమాట. ఇవన్నీ ఈ పసుపుని ఎలా తయారు చేస్తారు, ఏంటి దీని పంటలు ఎలా ఉంటాయనేది ఖచ్చితంగా మీరు ఈ వీడియోలో చూడండి. చాలామందికి తెలియదు కనుక ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఈ పసుపు గురించి నేనైతే కొన్ని విషయాలు చెప్తాను. ఇది చూస్తున్నారు కదా, దాదాపుగా ఇక్కడ కొన్ని ఎకరాలే పండించారు. ఈ పసుపు అంతా కూడా ఉడకబెట్టిన తర్వాత ఇలాగ ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఒక మిషన్లో వేసి వీటిని మళ్ళీ తిప్పడం వల్ల ఏమవుతుంది అంటే పై పొర అంతా ఊడిపోయి అసలైన పసుపులాగా మనకి చక్కగా కనబడుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఈ పంట ఇవన్నీ ఎలాగున్నాయి మనం ఖచ్చితంగా చూద్దాం పదండి, మీకు చూపిస్తాను. అందుకే కొండదొర ట్రైబల్ ప్రొడక్షన్ ఎందుకు కొనమంటున్నానంటే పసుపు అనేది మన ఇంట్లో ఖచ్చితంగా ప్రతిరోజు వాడే ఐటమ్ అండి. ఇది కూరల్లో కానీ లేకపోతే చర్మ సౌందర్యం కొరకు కానీ మనం వాడితే ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది. యాంటీబయాటిక్స్ అనేవి ఉంటాయి కాబట్టి. మీరు చూస్తున్నారు కదండి, ఉడకబెట్టిన తర్వాత ఈ పసుపు అనేది అలాగా ఒక గ్రౌండ్లో అనేది ఆరబెట్టారు, ఎండబెట్టారు. ఇది ఇలా తయారవడానికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి. పచ్చి పసుపు అయితే ఒక రేటు ఉంటుంది, ఇలాగ ప్రాసెస్ చేసి, అంటే ప్రాసెస్ అంటే కెమికల్గా ఏం కొట్టడం కాదు, కానీ ప్రాసెస్ అంటే ఏంటంటే దాన్ని కొద్దిగా ఉడకబెట్టి ఎండలో ఆరబెట్టి మళ్ళీ మిషన్లో వేసి ఆ పైన ఉన్న మట్టి అంతా కూడా దులిపేసి అప్పుడు అమ్మితే ఆ పసుపుకి చాలా విలువ ఉంటుందండి. ఇది రేటు వేరేగా ఉంటుంది అనమాట. పచ్చి పసుపు అయితే రేటు ఎలాగో తక్కువ ఉంటుంది, కానీ పచ్చి పసుపు అనేది దాని విలువ తెలిసిన వాళ్ళే కొంటారు. అంటే ఇంట్లో కూర కోసమో లేకపోతే పచ్చి పులుసు పచ్చి పసుపు పులుసు చేసుకునే వాళ్ళు కానీ వాళ్ళైతే ఖచ్చితంగా పచ్చి పసుపు అనేది కొంటుంటారు. ఇదైతే డైరెక్ట్గా అమ్మటానికి అనమాట. ఇది ఇంకా ఇగో చూసారా, ఈ పొలాలన్నీ కూడా పసుపుతో నిండుకుని ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఎలా తయారవుతుందో చూద్దాం. మీరు చూస్తున్నారు కదా, ఇది బాయిలర్ అంటారు. ఇది స్టీమ్ ద్వారా బాయిల్ చేయడం అంటారు. ఎలాగంటే ఇది ఐటీడీఏ గిరిజన ప్రజలకి సప్లై చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బాయిలరు, ఇలా ఉంది కదా, ఇది సిలిండర్ లాగా, ఇది బాయిలరు. ఇక్కడ కర్రలు లేకపోతే కొబ్బరి చెప్పలు ఇవన్నీ కూడా వేసి అందులో మంట పెడితే ఏమవుతుందంటే ఇది బాయిల్ అవుతుంటుంది. అందులో వాటర్ ఉంటుంది. ఈ వాటర్ ద్వారా వచ్చినటువంటి స్టీమ్ ద్వారా ఏమవుతుందంటే ఇందులో పసుపు వేస్తారు. ఇక్కడ చూస్తున్నారా మీరు, చాలా జాగ్రత్తగా చూడండి. ఈ ఈ ఈ రెండిట్లో కూడా పసుపు వేస్తారనమాట. పసుపు వేయడం వల్ల ఆ స్టీమ్ వల్ల అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ స్టీమ్ వల్ల బాయిల్ అవటం వల్ల ఆ బాయిల్ అయిపోయిన దాన్ని మరలా తీసి ఇలాగా గ్రౌండ్లో వేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వారమో లేదా 10 రోజులు ఇలాగ ఎండబెడతారనమాట. ఎండబెట్టిన తర్వాత అప్పుడు గట్టిగా అవుతుంది, అప్పుడు దానికి మంచి విలువ ఉంటుంది అనమాట. దీన్నే బాయిలర్ అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే తక్కువ తక్కువ పండించుకున్న గిరిజన రైతులు ఏం చేస్తారంటే కుండల్లో పెట్టి లేకపోతే పెద్ద పెద్ద బాండీలు ఉంటాయి కదా బాండీలు, ఆ బాండీలో వేసి ఉడకబెడుతుంటారు అనమాట. అలా ఉడకబెట్టడం వల్ల వాళ్ళు కూడా చిన్న చిన్న రైతులు అలాగ ఇచ్చుకుంటారు. ఇదైతే ఎకరాలు ఎకరాలు పండించే రైతులు ఏం చేస్తారంటే ఐటీడీఏ ఇచ్చినటువంటి బాయిలర్లో వేసి ఈ పసుపును ఉడకబెట్టి ఎండబెట్టి అమ్ముకుంటారనమాట. ఇది ఇగోండి, ఇవి ఎండబెట్టిన పసుపు అయితే ఇలాగుంది కదా. ఇగోండి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి పండించడం కోసం అని చెప్పి ఈ పిలకలు అంటారు వీటిని, దుంపలు అనమాట, ఈ ఏర్లు లాంటివి.
ఈ
వీటిని ఏం చేశారంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇలా ఉంచారనమాట. ఇవి అలా ఎండిపోయినా పర్లేదు, బతికేస్తాయి కదండి,
అంటే ఎండ సరిగా లోపల ఎక్కువ ఇది ఉంటుంది కదా, తడి ఉంటుంది.
తడి ఉండాలి. ఇలా బయట వదిలేస్తారా?
బయట అంటే నీడలాగా ఉంచుతాంలే.
ఓకే. వాళ్ళు అంటున్నారు నీళ్ళలో ఉంచుకుంటారంటండి, బస్తాల్లో ఎక్కిచ్చేసి ఇవి నెక్స్ట్ ఇయర్కి వేయడానికి వస్తాయంట. ఇప్పుడు ఈ తోట ఎలాగుందో మనం అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. చూస్తున్నారు కదండి, ఇది పచ్చి పసుపు అనమాట. అంటే అప్పుడే తవ్వినాయి అనమాట ఇవి. ఇవేంటంటే ఇంకా బాయిలర్లో వేసి స్టీమ్ ద్వారా ఉడకబెట్టలేని ఇవి. ఉడకబెట్టినవి ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ఇక్కడే ఉన్నాయి పక్కనే, ఇక్కడ ఎండలో వేసారు. ఇవేమో ఎండిపోయినాయి అనమాట. అంటే ఇంకా ఎండిపోతే ఇంకా సన్నగా తయారవుతాయి. చూస్తున్నారా రంగు ఎలాగొచ్చిందో పసుపు. ఈ పైన పొర అనేది తీసేస్తారు. తీసేసి ఈ పై పొర తీయాలంటే ఒక మిషన్లో వేయాలంట. అంటే ఈ డస్ట్ ఉన్నది కదా, ఈ యొక్క మట్టి ఇవన్నీ పోయి అప్పుడు మనకు రంగు వస్తుందంట, అసలైన రంగు. ఇదిగోండి, ఉడకబెట్టిన దానికి ఉడకబెట్టలేని దానికి తేడా. ఇదేమో ఉడకబెట్టలేనిది అనమాట, అప్పుడే భూమిలోంచి తీసింది. ఇవేమో ఉడకబెట్టి ఎండబెట్టినాయి అనమాట. ఇంకా సన్నగా అయిపోతాయి ఇవన్నీ.
ఇప్పుడైతే రైతులు ఈరోజు ఇక్కడ తవ్వుతున్నారండి పసుపు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా తవ్వేశారు పసుపు. అక్కడ రైతులు చెట్టు నీడ కింద కూర్చున్నారు. చూసారా చెట్టు ఎంత అందంగా ఉందో, చల్లగా. ఇదేమో కొండ మామిడి చెట్టు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఇక్కడంతా కూడా చాలా ఎకరాలు ఎకరాల ఇదంతా కూడా పసుపు తోట అనమాట. పసుపు తోట అంటే పసుపు ఆకులు మొక్క చూపిద్దామంటే ఇప్పుడు ఎండిపోయిందండి. అంటే హార్వెస్టింగ్ వచ్చే ముందు పసుపు మొక్కలు అనేవి పైన చచ్చిపోతాయి అనమాట. ఎండిపోయి పసుపు రంగులో మాడిపోయి ఇంకా ఆకు అనేది కనపడదు అనమాట. అప్పుడు దుంప తవ్వుతారు. చూస్తున్నారు కదండి, ఓ పక్క రైతులు గడ్డపారతో తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. వర్షం పడితే ఇంకా ఈజీగా వస్తుందంట. కాకపోతే ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి నేలంతా కూడా డ్రైగా అయిపోయింది. అందుకని చెప్పి గడ్డపారలు వాడి వీటిని తవ్వుతున్నారంట.
ఈ బిజినెస్ సంబంధించిన ట్రైబల్ ప్రొడక్ట్స్ అలాగే గిరిజనుల యొక్క ఉత్పత్తులు ఎలా అమ్ముతారు రాజు, ఎక్కడ అమ్ముతారు రాజు అని చాలామందికి చాలా డౌట్లు అనేవి ఉంటాయండి. అందుకోసమే మనం ఏం చేసామంటే వాట్సాప్ బిజినెస్ అకౌంట్ అన్నది ఒకటి ఓపెన్ చేసామండి. స్క్రీన్ పైన అన్నది ఫోన్ నెంబర్ అనేది కనబడుతుంది. అలాగే మీకు మెసేజ్ ద్వారా కూడా వస్తుందండి. త్వరలోనే మరొక వీడియో తప్పకుండా దీని గురించి అన్న చేస్తానండి. అంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నందుకు మీకు thanks అండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. నమస్కారం. బాయ్.